కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఆపరేషన్ కగార్ అనేది ఈరోజు ఆపరేషన్ కర్రెగుట్టలుగా మార్చిపడేశారు. ఏదైతే దండకారణ్యంలో ఆ ఆదివాసుల కాళ్ళ కింద ఉన్న ఖనిజ సంపదను దోచుకోవడానికి, దోచిపెట్టడానికి కార్పొరేట్ శక్తులతో మోడీ, అమిత్ షా కేంద్ర ప్రభుత్వాలు ఎప్పుడో మిలకతై ఆల్రెడీ అగ్రిమెంట్లు కూడా చేసుకున్న సందర్భాలు ఎన్నడో జరిగిపోయినాయి. ఇప్పుడు వాళ్ళ ఫోర్స్ఫుల్గా ఆ కార్పొరేట్ శక్తులని చెప్పుకుంటున్న అదానీ అంబానీలకు ఈ ఖనిజ సంపదను కట్టబెట్టడంలో భాగంగానే ఈరోజు ఆపరేషన్ కగార్ అనేది ఆపరేషన్ కర్రెగుట్టలుగా మార్చి పడేశారు. విప్లవ ప్రజాస్వామిక సంఘాలు, పౌర హక్కుల సంఘాలు, బుద్ధిజీవులు, మేధావులు తదితర ప్రజా సంఘాలు శాంతి చర్చలకు మేము సిద్ధంగా ఉన్నారు మావోయిస్టులు అని ఎంత విన్నవించుకున్నా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఆందోళన కార్యక్రమాలు చేసి విన్నవించుకున్నా అసలు చలనమే లేదు. ఈరోజు ములుగు, వెంకటాపురం నుంచి మొదలుకొని ఛత్తీస్గఢ్ వరకున్న ఈ కర్రెగుట్టల్లో చుట్టూ నలువైపులా పారామిలిటరీ, కోబ్రా తదితర సిఆర్పిఎఫ్ బలగాలతోటి వేలాది మంది, మొన్నటి వరకు పదివేల మంది అన్నారు కానీ ఇరవై వేల మంది పైగానే చుట్టుముట్టారు. ఏరోప్లేన్లతోటి, హెలికాప్టర్లతోటి బాంబుల దాడులు చేస్తూ, డ్రోన్లతోటి విచ్చలవిడిగా అక్కడ ఉన్న ఆదివాసుల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ వాళ్ళను ఒక నరక కూపంలో మార్చి పడేశారు. కనుక మా డిమాండ్ ఒకటే, మావోయిస్టులు శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నామని ప్రతిపాదన పంపిన తర్వాత కూడా కేంద్ర ప్రభుత్వం అమిత్ షా వాళ్ళను కంప్లీట్గా టూ థౌ రెండు వేల ఇరవై ఆరు వరకు అంతం చేస్తాము, నిర్మూలిస్తామని ఏదైతే ప్రకటిస్తుండో అది ఒక మన దేశం. ఇప్పుడు ఏదో పహల్గాంలో మొన్న జరిగిన సంఘటనలో అక్కడ ఎంత ఇన్సిడెంట్ జరిగినా దాని మీద ఏమిటి మా చేయలేదు. కానీ ఇక్కడ మన దేశంలో పుట్టిన మన పౌరుల మీదనే ఆదివాసుల హక్కుల కోసం వాళ్ళకు అండగా నిలబడ్డ మావోయిజాన్ని, విప్లవిజం విప్లవిజాన్ని అంతం చేస్తామని వీళ్ళు చేస్తున్న ఈ దాడులు ఈ ఆపివేయాలని వెంటనే ఇమీడియట్గా కేంద్ర ప్రభుత్వం శాంతి చర్చలకు మావోయిస్టులను పిలిచి ఆ ఆదివాసుల హక్కులను కాపాడాలని ఈరోజు మెదక్ జిల్లా, ఉమ్మడి మెదక్ జిల్లా పౌర హక్కుల సంఘం తరఫున మేము కేంద్ర ప్రభుత్వాన్ని బేషరతుగా డిమాండ్ చేస్తున్నాం.
తన పిల్లలను తాను చంపదు. ఇది ఒక రిపబ్లిక్ దేశం అని మనం గొప్పగా రాసుకున్నాం. సార్వభౌమాధికారం అంటే కేవలం ప్రజల యొక్క సార్వభౌమాధికారం. మాకు మేముగా ఇచ్చుకున్నటువంటి రాజ్యాంగం ఇది. ఆ రాజ్యాంగం ప్రకారం ఎవరిని చంపే హక్కు ఎవరికి లేదు.
ఇట్లా ఇప్పుడు జరుగుతున్నటువంటి మారణ హోమం ఒక పేరు చెప్పి, అంటే తుపాకీ పట్టుకున్నటువంటి వ్యక్తులు అక్కడ ఉన్నారని చెప్పి ఆ ప్రాంతాన్నంతా కూడా ఒక మిలిటరైజేషన్ చేసి అనేక బేస్ క్యాంపులు పెట్టి ఇవాళ బాంబింగ్ కూడా చేస్తున్నారు గగనతలం నుంచి. అంటే ఇది ఎంత విచ్చలవిడితనం అయిపోయిందంటే ప్రభుత్వాలకు అసలు ఏ చట్టాలు కూడా లేవు. వాళ్ళకి ఫారెస్ట్ యాక్ట్ ఉన్నది, వారికి వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఉన్నది, ఫిఫ్త్ షెడ్యూల్ ఉన్నది, ఇవన్నీ ఉన్నాయి మనకు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి. ఏవి కూడా ఖాతరు చేయకుండా రాజ్యాంగాన్ని కూడా అతిక్రమించి, చట్టాలను అతిక్రమించి ఇలా బాంబింగ్ చేయడం అంటేనే ఒక దేశం మీద ఇంకొక దేశం చేసేటువంటి కార్యక్రమం అది. అంటే అటువంటి ఇలా మన మధ్య భారతంలోనే ఇట్లా బాంబింగ్ చేయడం చాలా అమానుషమైనటువంటిది. చట్టాలను, రాజ్యాంగాన్ని గౌరవించేటువంటి ప్రజాప్రతినిధులు ఇలా చట్టాలను నగ్నంగా ఉల్లంఘిస్తూ ఉన్నారు. ఇది చాలా ఆక్షేపణీయం. కనుక మీరు వెంటనే ఇప్పటికైనా కూడా ప్రజల ప్రాణాలు, అక్కడ ఉన్నటువంటి అమాయక ఆదివాసీ ప్రాణాలను మరి మీరు వాళ్ళంతా భారత పౌరులే అనేటువంటి దృష్టిని మరి మీరు ఉంచుకొని వెంటనే వారితో చర్చలు జరపాలి, శాంతి చర్చలు జరపాలి. యుద్ధం వల్ల ఎప్పుడు కూడా వినాశనమే అవుతుంది. యుద్ధం వల్ల కేవలం జరిగేది ఏంటంటే శ్మశాన శాంతి వస్తుంది. శాంతి చర్చల వల్ల ఒక శాంతి చేకూరుస్తుంది. ఇది ఇది చరిత్ర సత్యం. కనుక మీరు వెంటనే శాంతి చర్చలు చెప్పండి, పీస్ కమిటీకి అనుకూలంగా మీరు రండి, వారికి వర్తమానం పంపండి, వెంటనే ఎన్కౌంటర్లు ఆపండి, ఈ దుర్మార్గాలను, ఈ దుశ్చర్యలను ఆపివేయాలని సవినయంగా మేమంతా కూడా కోరుతున్నాం. వాళ్ళు రెండుసార్లు విజ్ఞప్తి చేశారు మావోయిస్టులు. ఈ ఈ మధ్యలో నలిగిపున్న నలిగిపోతున్నటువంటి ప్రజానీకం చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ చనిపోయే వాళ్ళంతా కూడా స్త్రీలు, పిల్లలు, వీళ్ళంతా చనిపోతున్నారు మావోయిస్టులు. కనుక వీరిని వెంటనే మీరు నిలుపుదల చేసి శాంతి కమిటీ ముందు వారికి సరి అయినటువంటి సహకారం ఇవ్వాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.